వైఎస్ఆర్సీపీకి సంబంధించి వరుసగా ఇన్ఛార్జీల మార్పుల్లో జాబితాలు రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఆరవ జాబితా కొన్ని గంటల క్రితమే బయటకు వచ్చింది. దాంట్లో భారీ ట్విస్టులనే జగన్మోహన్ రెడ్డి పెట్టారని చెప్పుకోవచ్చు. లేటెస్ట్ పొలిటికల్ ట్రెండ్ని పట్టుకుని మరీ ఇందులో ఇన్ఛార్జీలు నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఈ జాబితాలో ఊహించని పేర్లతో పాటు ఊహించనివి కూడా ఉండడమే భారీగా ట్విస్ట్ అని చెప్పుకుంటున్నారు. ఈ జాబితా చూస్తే రాజమండ్రి ఎంపీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా గూడూరు శ్రీనివాసు, అలాగే అందరికీ ఆసక్తి రేపే సీటుగా ఉన్న నర్సాపురం ఎంపీ సీటుకి ఇన్ఛార్జిగా గూడూరి ఉమాబాల, గుంటూరు ఎంపీ సీటుకి ఇన్ఛార్జిగా Ummareddy Ramana, Chittoor MP incharge sitting MP Reddappa నియమించారు. అదేవిధంగా గిద్దలూరు అసెంబ్లీ సీటుకి ఇన్ఛార్జిగా నాగార్జున రెడ్డి, నెల్లూరు సిటీకి ఎండి ఖలీల్, గంగాధర్ నెల్లూరుకి ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, ఎమ్మిగనూరుకి మాజీ ఎంపీ బుట్టా రేణుక, మైలవరం తిరుపతిరావు, మార్కాపురం రాంబాబులు నియమించారు. ఇందులో చాలా విషయాలే ఉన్నాయి. ముఖ్యంగా మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కి షాక్ ఇచ్చారు. బుట్టా రేణుకకి 2014లో కర్నూలు ఎంపీగా ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఆమెకు 10 ఏళ్ల విరామం తర్వాత ఎమ్మిగనూరు నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తున్నారు. అలాగే అంతకు ముందు జాబితాలో చిత్తూరు ఎంపీ రెడ్డప్పకి జీడి నెల్లూరుకి ఇన్ఛార్జిగా చేశారు. నారాయణ స్వామిని ఎంపీ సీటుకి మార్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ యథాతథంగా చేశారు. అంటే పెద్ద ఆయన నారాయణ స్వామికే జగన్ ఓటేశారు అనుకోవాలి. నెల్లూరు అర్బన్ సీట్ని రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంత్కి ఇస్తారని అనుకున్న ముస్లిం మైనారిటీ అయినటువంటి ఖలీల్కి ఇచ్చారు. గుంటూరు ఎంపీ సీటు కాపులకు ఇవ్వాలని ఆలోచించారు. కేంద్ర మాజీ మంత్రి ఉమారెడ్డి ఫ్యామిలీకి చెందిన వారికే ఇచ్చారు. సో అలా మార్పులు చేర్పుల్లో భారీ ట్విస్టులే ఉన్నాయి. గిద్దలూరు అసెంబ్లీ సీటుకి ఇన్ఛార్జిగా నాగార్జున రెడ్డి, నెల్లూరు సిటీకి ఎండి ఖలీల్, గంగాధర్ నెల్లూరుకి ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నారాయణస్వామి, ఎమ్మిగనూరుకి మాజీ ఎంపీ బుట్టా రేణుక, మైలవరంకి తిరుపతిరావు, మార్కాపురానికి రాంబాబుల్ని జగన్మోహన్ రెడ్డి నియమించారు. మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కి జగన్మోహన్ రెడ్డి షాక్ ఇవ్వడం జిల్లాలో అతిపెద్ద డిస్కషన్గా మారింది.